andhrapradesh ముఖ్యమంత్రి nara chandrababu naidu పాలనలో తనదైన శైలిలో దూసుకెళ్తున్నారు. ఇప్పటికే పెట్టుబడుల ఆకర్షణ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబు రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకు కూడా అదే స్థాయిలో పెద్దపీట వేస్తున్నారు. ఓవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మరోవైపు ఏపీని పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పనపైన దృష్టి పెట్టారు. తాజాగా mangalagiri ఎయిమ్స్ స్నాతకోత్సవంలో చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా mangalagiriలోని ఎయిమ్స్ తొలి స్నాతకోత్సవం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు mangalagiri ఎయిమ్స్ కోసం అప్పటికప్పుడే పది ఎకరాలు మంజూరు చేశారు. mangalagiri ఎయిమ్స్ అభివృద్ధి కోసం మరో పది ఎకరాల భూమి కావాలని ఎయిమ్స్ డైరెక్టర్ అడగ్గా చంద్రబాబు వెంటనే మంజూరు చేశారు. mangalagiri ఎయిమ్స్కు కావలసిన చోట ఆ భూమిని ఇస్తామన్న సీఎం nara chandrababu naidu ఇప్పటి వరకు నూట ఎనభై మూడు ఎకరాలకు పైగా భూమిని ఇచ్చినట్లు గుర్తు చేశారు. భూమి ఎంత ఇచ్చామనేది పక్కన పెడితే ఎలాంటి భూమి ఇచ్చామనేది కూడా పరిశీలించాలని చంద్రబాబు అన్నారు. క్వాలిటీ భూమిని mangalagiri ఎయిమ్స్కు కేటాయించాలన్న చంద్రబాబు ఇక్కడి వాతావరణం చూస్తే ఇక్కడి వాతావరణం చూస్తే ఇక్కడెందుకు చదవలేదనే అసూయ కలుగుతోందని చంద్రబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు mangalagiri ఎయిమ్స్లో గతంలో నీటి సమస్య ఉండేదన్న nara chandrababu naidu ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవని అన్నారు. mangalagiri ఎయిమ్స్ దేశంలోనే నంబర్ వన్ అవడానికి ఎలాంటి సహకారమైనా అందిస్తామని స్పష్టం చేశారు. మరోవైపు mangalagiri ఎయిమ్స్లో ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న తొలి బ్యాచ్కు చెందిన నలభై తొమ్మిది మంది విద్యార్థులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పట్టాలు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వైద్య వృత్తిని ఎంచుకోవడం ద్వారా ప్రజలు ప్రాణాలు కాపాడే అమూల్యమైన అవకాశం మీకు దక్కిందని వైద్య విద్యార్థులను ఉద్దేశించి అన్నారు. యువ వైద్యులు గ్రామీణ, గిరిజన, మారుమూల ప్రాంతాల్లో పనిచేసేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. వృత్తిలో చిత్తశుద్ధితో పనిచేసి దేశ ఆరోగ్యాభివృద్ధిలో పాలు పంచుకోవాలని డాక్టర్లకు రాష్ట్రపతి సూచించారు.